అడిషనల్ కలెక్టర్ గారికి ఏపీఎంస్ రమాదేవి అండ్ చంద్రకళ అయితే ప్రోగ్రామ్ అయిపోతుంది. సో దయచేసి కూర్చున్న వాళ్ళు ఎవ్వరు కూడా బయటకు వెళ్ళొద్దు, ఓకేనా? మళ్ళీ.
గౌరవ ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకుంటున్నాం. ముఖ్యంగా ఈ కార్యక్రమం తెలంగాణ మహిళ ఉన్నతి, తెలంగాణ ప్రగతి ఈ క్యాప్షన్తో మనం ముందుకెళ్తున్నాం. సో మహిళా శక్తి కార్యక్రమాలు మన జిల్లాలో చాలా చేస్తున్నాం. ముఖ్యంగా సంఘాల్లో లేని మహిళలందరూ కూడా సంఘాల్లో చేర్చుకొని వాళ్ళందరూ కూడా వడ్డీ లేని రుణాలు అందించుకుంటూ వాళ్ళందరితో మంచి పెట్టుబడులు వ్యాపారాలు పెట్టుకుంటూ వాళ్ళందరూ కూడా ఆర్థికంగా ఉన్నతిలో తీసుకెళ్లాలని కార్యక్రమాలను కూడా నిర్వహించుకుంటున్నాం. దాంతోపాటు.
వాతావరణాన్ని కల్పిస్తుందని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మనం నిర్వహిస్తున్న చీరల పంపిణీ కార్యక్రమం అనేది ఒక వస్తువును ఇవ్వడమే కాదు, మనిషి ఒక మహిళకు ప్రేమ, గౌరవం, అభినందనలకు సంకేతం అని నేను నిర్వహిస్తున్నాను. అదేవిధంగా మన సీఎం రేవంత్ రెడ్డి సార్ గారు మన కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేసే భాగంలో ప్రతి ఒక్కరూ ఎన్నో అవకాశాలు కల్పించారు మనకు.
సో రాష్ట్ర ప్రభుత్వము మహిళల అభ్యున్నతికి అనేకమైనటువంటి కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుంది. సో దానిలో భాగంగా మనకి తెలంగాణలో ఉన్నటువంటి అందరూ ఆడపడుచులకి ఈ చీరల పంపిణీ కార్యక్రమాన్ని వాళ్ళ ఆత్మగౌరవానికి ప్రతీకగా చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించింది. సో దీనిలో భాగంగా మనకి ధర్మపురి, జగిత్యాల, అదేవిధంగా కోరుట్ల ఫుల్ కాన్స్టిట్యున్సీస్, అదేవిధంగా చొప్పదండి, వేములవాడకు సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీ వస్తాయి. ఈ రోజు ఈ జిల్లాకు సంబంధించినటువంటి ప్రోగ్రామ్ జరిగిన తర్వాత రేపు కాన్స్టిట్యున్సీ లెవెల్లో కూడా ప్రోగ్రామ్ జరుగుతుంది. మండల స్థాయిలో ఎంఆర్ఓల్ని, ఎంపీడీఓల్ని, అదేవిధంగా ఏపీఎంని టీమ్గా పెట్టడం జరిగింది. సో ప్రభుత్వం యొక్క ఆదేశాల క్రమం ఈ రాబోయేటువంటి 2-3 రోజుల్లో కూడా ప్రతి మహిళకు కూడా అర్హులైనటువంటి వాళ్ళకి ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఈ ప్రభుత్వం నుంచి ఇచ్చినటువంటి ఈ చీరల పంపిణీ ఏదైతే ఉందో అది జరుగుతుంది. దానికి సంబంధించి
అవసరం ఉంది. అందులో సుమారుగా 2 లక్షల చీరలు వచ్చేసి ఉన్నాయి మన దగ్గర ఉన్న గోడౌన్స్ లో. ఇంకొక 20,000 చీరలు ఈరోజు సాయంత్రం కల్లా రీచ్ కాబోతా ఉన్నాయి. సో మా అందరూ కూడా ముఖ్యంగా మా సీసీలు, విఓఏలు, ఏపీఎంలు అందరికీ కూడా మా ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, మీరు విలేజ్ లెవెల్లో పండగ వాతావరణంలో ఈ చీరల పంపిణీ ప్రోగ్రామ్ విత్ డ్యూ ప్రోటోకాల్ మీరు చేస్తూ, అలాగే చీరలు తీసుకుంటున్న ఆడబిడ్డలందరికీ కూడా మా శుభాకాంక్షలు తెలుపుతూ, మనకి ఏదైతే ఇప్పుడు కొత్తగా స్టేట్ గవర్నమెంట్ యాప్ అనేది డిజైన్ చేసి ఇవన్నీ కూడా పక్కదారి కాకుండా మిస్యూజ్ కాకుండా ఏదైతే యాప్ అనేది డిజైన్ చేసి యాప్ ద్వారా ఫోటో తీసుకొని పేమెంట్ చెప్తున్నారో అవన్నీ కూడా ఏపీఎం అందరూ కూడా దగ్గర నుండి జాగ్రత్తగా చేసుకుంటూ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసి అందరికీ చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను. చాలా సంతోషం. భారతదేశంలో ఒక ఉక్కు మహిళ ఈ దేశాన్ని చాలా సంవత్సరాలు పాలించి మన భారతదేశాన్ని అన్ని రంగాల్లో ముందరికి తీసుకెళ్ళి ప్రధానమంత్రిగా ఉండి దేశ సమగ్రత కోసం వారు కఠినమైన నిర్ణయాలు తీసుకొని ప్రాణాలు కూడా అర్పించిన మహిళ మన ఇందిరమ్మ. అలాంటి ఇందిరమ్మ పేరు మీద ఈ ఇందిరమ్మ రాజ్యం అని చెప్తూ ప్రజారాజ్యంలో ప్రజలకు అనుకూలంగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మరియు మిగతా మంత్రివర్యులు మన జిల్లా మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ గారు ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దీంట్లో ఒకవైపు సంక్షేమం, రెండో వైపు అభివృద్ధి. సంక్షేమం అంటే మరి పేదవాళ్ళకు, మన పిల్లలు ఉంటారు ఎన్నో స్కూళ్ళల్లో, హాస్టళ్ళల్లో. మరి మంత్రి గారి ఆధ్వర్యంలో ఇవాళ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు 40% మెస్ ఛార్జీలు పెరిగి 200% వాళ్ళ కాస్మెటిక్ ఛార్జెస్ పెరిగి ఆ రకంగా స్కూళ్ళలో కావచ్చు, రైతులకు రైతు భరోసా కావచ్చు, విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు, వైద్య శాఖలో ఎన్నో కార్యక్రమాలు. దాంట్లో భాగంగా మన జగిత్యాల్లో మంచి బ్రహ్మాండమైన హాస్పిటల్కు నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసుకోవడం కావచ్చు. ఇట్లా చెప్పుకుంటూ పోతూ ఇవాళ మహిళా సోదరి మళ్ళకు, అక్క చెల్లెళ్ళ కావాలకు ఇవాళ రేవంత్ అన్న కానుకగా ఒక చీరనిచ్చే కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు మరొకసారి వచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి, జిల్లా అధికారులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి మహిళలు చాలా మంది చదువుతున్నారు. ఇవాళ మీరు మెడికల్ కాలేజ్ పోయి చూడండి, మేము చదువుకున్నప్పుడే సగం మంది ఉన్నారు. ఇప్పుడు 60 నుంచి 70% మంది అమ్మాయిలు ఉన్నారు. ఇంజనీరింగ్ కాలేజీలో అదే పరిస్థితి. డిగ్రీ మహిళా కళాశాల చూడండి, 1600 మంది పిల్లగాళ్ళు ఉంటారు. ఆ ధర్మపూర్ రోడ్డు పోగానే ఆడ 4-5 మందినే ఉంటారు. నేను కోరుతున్న మా అన్నను మొన్ననే ధర్మపూర్ కూడా డిగ్రీ కళాశాల తెచ్చుకున్నారు. మంచి కో ఎడ్యుకేషన్ పెట్టున్నారా, కళాకాలం ఉంటుంది, నీడు ఉంటుంది. లేకపోతే ఎలాగో పోతున్నది అంత పెద్ద స్థలం. అంటే చెప్పేది ఏంటంటే మహిళలు చదువులో ముందు, అట్ the same time వృత్తి విద్య దాంట్లో కూడా ముందుండాలి. మన గ్రామాలలో వ్యవసాయంలో కూడా మొగల కంటే మన మహిళలు మంచిగా పనిచేస్తారు, మొగలతో సమానంగా పనిచేస్తారు. కానీ వృత్తి విద్యా కోర్సులు వీటిలో జాయిన్ కావాలి, ఎందులో కూడా తక్కువలే మనం ఉండాలి. మనం చూస్తా ఉన్నాం, మన ఢిల్లీ పోతే ఎలక్ట్రిక్ ఆటోలు మహిళలు నడుపుతా ఉన్నారు.
ఇప్పుడైతే బస్సులు కూడా నడుపుతా ఉన్నారు. మరి ఈ రకంగా దేంట్లో కూడా ఇంకా రామన్నట్టు ఎట్లయితే అభివృద్ధి చెందిన దేశాలలో మహిళలు ముందున్నారో మరి మన ప్రాంతంలో కూడా మన మహిళలు ముందరికి రావాలి. మరి దాంట్లో భాగంగా మహిళలను ప్రోత్సహించాలి, గౌరవించుకోవాలని దాంట్లో ఈరోజు మంచి చీరలను రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీ రేవంత్ అన్న కానుక అంటూ ఈ చీరలు ఇచ్చే కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి మిమ్మల్ని ఆహ్వానించినందుకు జిల్లా కార్యక్రమం మరొకసారి జిల్లా అధికారులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈనాటి జిల్లాలో మొదటి కార్యక్రమం చీరలు ఇచ్చేది ఈ ప్రారంభ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన గౌరవ మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎలా ఉంటుంది గొప్ప ఆలోచన సంకల్పంతో ఈరోజు జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి రేవంత్ అన్న కానుకగా ప్రపంచ దేశాల్లో ఒక మహిళ ఏదన్నా చేయగలుగుతుంది అనేటువంటి ఒక సంకల్పంతో భారతదేశాన్ని నడిపినటువంటి ఉక్కు మహిళగా ఉన్నటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క జన్మదిన సందర్భంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మా తెలంగాణ ఆడపడుచులందరూ కూడా మన ఇందిరమ్మ జన్మదిన సందర్భంగా వారికి నేను రేవంతన్న కానుకగా చీరలు ఇవ్వాలని చెప్పేసి ఒక సంకల్పంతో ఆ రోజు ప్రారంభించిన కార్యక్రమంలో భాగంగా ఈరోజు జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి మా మహిళా సంఘాలకు సంబంధించిన మా సోదరిమణులు కానీ, ఈ జిల్లాకు సంబంధించిన అన్ని వర్గాల సోదరిమణులకు కూడా మన చీరల పంపిణీలో భాగంగా ఈరోజు సండే అయినప్పటికీ కూడా మరి ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి మా జిల్లా కలెక్టర్ గారికి, సత్యప్రసాద్ గారికి, మా గౌరవ శాసనసభ్యులు సహచర పెద్దలు డాక్టర్ సంజయ్ కుమార్ గారికి, అదేవిధంగా లోకల్ బాడీస్ అడిషనల్ చేసి రాజాగౌడ్ గారికి, సోదరిమణి సెక్రటరీ గారికి, ముఖ్యంగా ఈ పిడి దామా రఘువరన్ గారు ఏర్పాటు చేయడం కానీ, గ్రామాల్లో ఉన్నటువంటి మనకి ఏదైతే 200 యూనిట్లు కూడా ఉచితంగా కరెంటు మాఫీ చేయడం కానీ, అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసుకుంటూ ఇంకా 2 సంక్షేమ కార్యక్రమాలు నేను నా సోదరిమణులు చేస్తూ మహాలక్ష్మి పథకం ఒకటి 2000 నుంచి 4000 చేయడం ఉంది. ఇంకా మీ దయతో మీ ఆశీర్వాదంతో 3 సంవత్సరాలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మీ లక్ష్మణ్ కుమార్ అన్నగారు మంత్రిగా నేను కానీ, మా శాసనసభ్యులు కానీ, ఇక్కడ మీ అధికారులు జిల్లా కలెక్టర్ గారు కానీ మేమందరం కూడా ఇంకా 2 పథకాల విషయంలో కూడా ఆలోచన చేస్తున్నాం అమ్మ దయచేసి. ఎందుకంటే గత 10 సంవత్సరాల రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్న వాళ్ళు ఏ రోజు కూడా సంక్షేమ పరంగా, ఇలా సోదరిమణులు మహిళా సంఘాల పరంగా ఎన్నడూ కూడా మిమ్మల్ని ఇంత గొప్పగా మీరు ఆలోచన చేయలే ప్రభుత్వాలు. ఈరోజు గొప్పగా ఆలోచన చేసే ప్రభుత్వాన్ని మీరు ఆశీర్వదించాలి, అండగా ఉండాలి. ఇలా రేవంత్ అన్న ఇంత గొప్పగా రేవంత్ అన్న కానుకాని ఇందిరమ్మ తల్లి పేరు మీద మీ పేరు ఇంత గొప్ప చీర పంపిణీ మా చేతుల మీదుగా మీకు అందజేసే అవకాశాన్ని ఆ ముఖ్యమంత్రి కల్పించడం జరిగిందంటే ఆ ముఖ్యమంత్రి గారు మా ఈ రాష్ట్రంలో మహిళలపై ఎంత గొప్పగా ఆలోచనతో ఉన్నారనే విషయాన్ని కూడా మా సోదరి మనందరూ కూడా ఆలోచన చేయాలి.
మన తెలంగాణ ప్రజలు ఎప్పుడు కూడా మంచి చేస్తే మంచి అని ఆశీర్వదిస్తారు, తప్పు చేస్తే తప్పు అని ఆశీర్వదిస్తారు. ఈరోజు మంచి చేసే కార్యక్రమంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఈ జిల్లాలో మేమందరం ముందుకెళ్తున్నాం. మీ అందరి అండా, మీ అందరి సపోర్ట్ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉండాలి. ఈరోజు ఇంకా మిగతా ఉన్నటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాల విషయంలో కూడా ఈరోజు జిల్లాకు సంబంధించినటువంటి జిల్లా సమీక్ష సుమారు 5 కోట్ల రూపాయలతో శాసనసభ్యులు నా చేతుల మీద నేను శంకుస్థాపన చేయించినాను. అది పూర్తి చేయడానికి దగ్గర ఉంది. ఇంకా అనేక సంక్షేమానికి సంబంధించిన మా మహిళా సోదరులకి ఏదున్నా కూడా ప్రభుత్వం తరఫున మేము ఒప్పించే బాధ్యత మాది. మీ సమస్యలు ఏమున్నా మా జిల్లా కలెక్టర్ గారు కానీ పీడీ గారు కానీ తెలియజేయండి. మీకు మౌలికమైనటువంటి అనేక మండలాల్లో కూడా మండల సమైక్యలు ఏర్పాటు, బిల్డింగ్ ఏర్పాటు చేసే విషయంలో కానీ, ఇంకా మహిళా సమస్యలకు సంబంధించిన అనేక సమస్యల విషయంలో కూడా మీ ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది. ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం, మీరు ఓట్లేస్తే మేము ఈరోజు పాలన చేస్తున్నాం. అది ఎప్పుడు కూడా విస్మరించకుండా పనిచేసి ఈరోజు మీ మధ్యలో ఉండి ఇలా మేము ముందుకెళ్తున్నటువంటి విషయాన్ని కూడా మా మహిళా సోదరులను సవినయంగా మనవి చేసుకుంటూ, మరి ఇంత గొప్ప కార్యక్రమంలో కూడా మా కలెక్టర్ గారికి నేను మరొకసారి మనవి చేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సోదరుమని ప్రతి నియోజకవర్గంలో కూడా గొప్పగా పండుగ వాతావరణంలో కూడా రేవంత్ అన్న చీర అంటే మా రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే మా అన్న, మా కుటుంబానికి పెద్దన్నగా వారు భావించే విధంగా వారి మనసుకు వారి కుటుంబానికి అందజేసే విధంగా ఇవాళ సన్నబియ్యం ఇస్తున్నాం, రేషన్ కార్డు ఇస్తున్నాం, 200 యూనిట్లు మా రేవంత్ అన్న అందజేస్తుండు. ఇలా ఉచితంగా మా చెల్లె నా బిడ్డ దగ్గరికి పోవాలన్నా స్కూల్లో హాస్టల్లో ఉంటే కొండగట్టు ఆంజనేయ స్వామి దగ్గరికి పోవాలనుకున్నా, వేములవాడ రాజరాజేశ్వర స్వామి దగ్గరికి పోవాలనుకున్నా మా చెల్లె బస్సు ఆపుతూ బస్సు ఎక్కితే ఉచితంగా బస్సు సౌకర్యం. ఇలా పెట్రోల్ బంక్ మా మహిళా సంఘాల తరఫున సోలార్ ప్రాజెక్టులు ఈ విధంగా రేపు రాబోయే జూన్లో కూడా మా కలెక్టర్ గారు చెప్తున్నా, SC department, ST department welfare పరంగా ఏదైతే యూనిఫామ్స్ ఉంటాయో ప్రత్యేకంగా ఇప్పుడే మీరు ఆలోచన చేయండి కలెక్టర్ గారు. అన్ని మహిళా సంఘాలకి ఇద్దాం, మన జిల్లా మహిళా సంఘాలకి కుట్టడానికి. రాష్ట్ర మంత్రిగా, జిల్లా రాష్ట్ర కేబినెట్ మంత్రిగా నేను మనవి చేస్తున్నా, మీరు ఎక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మన ప్రజలకు మేలు చేసే విషయంలో కూడా మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మంత్రి గారిని నేను ముఖ్యమంత్రి ఒప్పించే బాధ్యత నాది. ఎందుకంటే సామాన్యమైనటువంటి కార్యకర్తగా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి పక్కన రాష్ట్ర కేబినెట్ మంత్రిగా కూర్చున్నారంటే మా ధర్మపురి ప్రజలు ఆ లక్ష్మణ స్వామి దయతో మీరు ఓట్లేస్తే మేము ఇవాళ పరిపాలన చేస్తున్నాం. మీకు ఇంకా నమ్మకంతో ఇంకా ముందుకెళ్తాం తప్ప ఎక్కడ కూడా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నప్పటికీ అన్ని సరి చేసుకుని ముందుకెళ్ళి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా రేపు రాబోయే 3 సంవత్సరాలు ఇగో కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ప్రభుత్వం ఇగో ఇన్ని విధాలు మాకు మేలు చేసిందని మీ దగ్గర మెప్పించే విధంగా ఒప్పించే విధంగా పనిచేస్తాం తప్ప ఎక్కడ కూడా వెనక చేయము. మీకు తెలుసు, 10 సంవత్సరాలు ఆర్థికంగా రాష్ట్ర ప్రభుత్వం సంక్షోభంలో ఉన్నప్పటికీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, ఆర్థిక శాఖ మంత్రులు భట్టి విక్రమార్క గారు కానీ మంత్రిగా మేము మంత్రులందరం ప్రభుత్వాన్ని నడిపిస్తున్నాం. సొంత అన్నను ఏ విధంగా ఆశీర్వదిస్తారో ఈ ప్రభుత్వాన్ని కూడా మీరు ఆశీర్వదించాలి, రేవంత్ అన్నని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మంచి కార్యక్రమాన్ని తక్కువ టైంలో కూడా ఇంత గొప్పగా ఆలోచన చేసినటువంటి మా కలెక్టర్ గారికి, వారి యొక్క అధికారులందరికీ ప్రత్యేకంగా ప్రభుత్వం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.